Welcome to our channel. ఈరోజు బిట్రూట్ రవ్వలడ్డు చేస్తున్నాను. బీట్రూట్ ముక్కలు మిక్సీ పట్టేసుకోండి. ఒక రసం వస్తుంది కదా, అది వడకట్టుకొని పక్కన తీసుకొని పాలు మరబెట్టి పక్కన పెట్టేసుకోండి. కళాయిలో స్టవ్ వెలిగించేసి నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం హీట్ ఎక్కాక మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేయించుకోండి. బాగా రోస్ట్గా వేగాక పక్కకు తీసేసుకోండి డ్రై ఫ్రూట్స్ని. వీడియోలో చూపించిన విధంగా కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని పక్కకి సర్వ్ చేసుకోండి. అవి మనకు లాస్ట్లో పెడదాము. సరే, నెక్స్ట్ వచ్చేసి నూక, ఒక కప్పు నూక బొంబాయి రవ్వ ఉంది కదా, దాన్ని వేసేసుకుంటాము ఉప్మా నూకని. ఇంకొంచెం నెయ్యి పట్టింది నాకు, మీరు కూడా నెయ్యి ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా వేయించేసుకోండి నూకని. కొంచెం కలర్ మారే వరకు నూక వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిక్సీలో పౌడర్, పంచదార పౌడర్ అనమాట, యాలక్కాయలు వేసి పౌడర్ చేసేసి బీట్రూట్ రసాన్ని అందులో కలిపేసుకోవాలి నూకలోని. నూక వేయించుకొని పక్క తీసుకున్నాం కదా, అలా బీట్రూట్ రసాన్ని కూడా పక్కకు తీసి కలిపేసుకొని పంచదార పౌడర్ని కూడా కలిపేసుకొని ఆ బాగా మిక్స్ అయిపోయాక మనం పాలు మరబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెంగా వేసి యాడ్ చేసుకోండి. అప్పుడు ఉండ చుట్టడానికి రాకపోతే ఇంకొన్ని పాలు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నెయ్యి చేతికి రాసుకొని ఉండ చుట్టారు అంటే టైట్గా ఉండ బాగా టైట్గా పట్టుకుంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలు. మీ పిల్లలు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకి బ్లడ్ వస్తుంది, మంచి హెల్త్ బెనిఫిట్ అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.